Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. నా ఆత్మీయులైన మీకందరికీ నమస్కారం అండి. నా వీడియోలు చూసి ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరికీ నేను ఒక విన్నపం చేద్దాం అనుకుంటున్నాను. వీడియోలను చివరి దాకా చూడండి, అప్పుడే నేను చెబుతున్న అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. కొంతమంది మూడు నిమిషాలు ఐదు నిమిషాలు చూసి స్కిప్ చేస్తున్నారు. దాని వలన వాళ్ళకి ఉపయోగం లేదు, నాకు ఉపయోగం లేదు. కనుక వీడియోలన్నీ చివరి దాకా చూడండి. తర్వాత కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏమిటంటే, సబ్స్క్రైబ్ చేసి చూసేవాళ్ళు అరవై ఆరు పర్సెంట్, సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ముప్పై మూడు పర్సెంట్ అని యూట్యూబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ చెబుతోంది. అందరూ సబ్స్క్రైబ్ చేసి చూస్తే మన ఛానల్ ఎంత గ్రోత్ ఉంటుంది చూసారా? అందుకని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు చివరి దాకా చూడండి, సరేనా? ఇప్పుడు మనం కథలోకి వెళదాం. శ్రీ నిత్యానంద యోగి శ్రీ సమర్థుల వారి లీలలను గురించి చెప్పటం మొదలుపెట్టారు. ఒకసారి శివాజీ మహారాజుకు గురుదేవులను దర్శించాలని అనిపించింది. గురుదేవులు దక్షిణ దేశ యాత్రకు వెళ్ళి వచ్చారని తెలిసింది. శివాజీ కొల్హాపూర్కు వెళ్ళి మహాలక్ష్మీదేవిని గురుదర్శన ప్రాప్తి కలిగించమని వేడుకున్నాడు. భటులను పిలిచి శ్రీ సమర్థుల వారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని రమ్మని పంపాడు. ఆ భటులు తిరిగి వచ్చి మసూరీ గ్రామంలో ఉన్నారనే వార్తను తీసుకుని వచ్చారు. శివాజీ మసూరీ గ్రామానికి వచ్చి గురుదేవులు అక్కడి నుండి మాహూడికి వెళ్లారని తెలుసుకుని తాము కూడా మాహూడికి చేరారు. శ్రీ సమర్థులను చూడగానే చిన్న పిల్లవాడిలాగా దుఃఖం పొంగుకొని రాగా అమాంతంగా గురువుగారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేసి వెక్కి వెక్కి ఏడ్చారు. శ్రీ సమర్థులు ప్రేమగా, ఏమైంది నాయనా, అందరూ క్షేమమే కదా? యుద్ధాలలో ఎక్కడలేని శౌర్యము చూపిస్తున్నావు, ఇక్కడేమో ఇంత బేలతనంగా ఉన్నావేమిటి? రాజుకు ధైర్య శౌర్యాలే శోభసుమా అన్నారు సమర్థులు. గురుదేవా, తమ సేవలో ఎక్కువ కాలం గడపాలనేది నా ఆశ. తమరు దూరమైపోతుంటే నా మనసుకి భయము బాధ కలుగుతున్నాయి అని అన్నాడు శివాజీ. శివాజీ గురు సన్నిధిలో కొన్ని రోజులు ఉండి సేవ చేసుకునే భాగ్యాన్ని కోరాడు. గోవులకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు, పిల్లలకు, వృద్ధులకు ఎటువంటి హాని కలగకుండా కాపాడుతున్నావు కదా, అంతకంటే మాలాంటి సాధువులకు ఇంకేం కావాలి అని అన్నారు సమర్థులు.
శివాజీ, గురుదేవా, తమరి దయతో నేను గెలిచిన రాజ్యాలలో ఎంతో కొంత మీ సేవకు అనుమతిస్తే అధికార పత్రం రాసి మీకు సమర్పించుకుంటాను అని అన్నాడు. సమర్థులు మూడు గ్రామాల పేర్లు చెప్పి అవి తమకు రాసి ఇవ్వమని చెప్పారు. శివాజీ, గురుదేవా, అవి నా పాలనలో లేవు కదా, నేనెలా వ్రాసి ఇవ్వగలను అని అన్నాడు. కానీ కళ్యాణు గురువాజ్ఞను పాటించమని సూచించటంతో శివాజీ చేసేదేమీ లేక ఆ మూడు గ్రామాలను గురువుగారి పేర వ్రాసి రాజముద్ర వేసి ఇచ్చాడు. కానీ అతని మనసుకు సంతోషం కలగలేదు. గురుదేవులు అలా ఎందుకు కోరారో, నేను విసిగిస్తున్నానని అనుకున్నారేమో అని అనుకుంటూ ఉండగా, కళ్యాణ్ పద, ఇప్పుడు మనము శివాజీ పాలనలో లేము, వారి ఆజ్ఞలు అనుమతులు మనకు అవసరం లేదు, ఆ గ్రామాలకు పోయి భిక్ష చేసుకుని హాయిగా బతకచ్చు, పద అన్నారు సమర్థులు. శివాజీకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతనికి మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వకుండా, శివాజీ మీరిక వెళ్ళవచ్చు అన్నారు సమర్థులు. చాలా బాధపడుతూ సతారాకు తిరిగి వచ్చాడు శివాజీ. నాలుగు రోజుల పాటు చాలా మనోవ్యథను అనుభవించాడు. కొన్ని రోజులు గడిచిన తరువాత శివాజీ తన మనసులో చాలా బాధపడ్డాడు. తన రాజ్య పరిధిలో లేని ఆ గ్రామాలలో గురువుగారు ఏమి బాధలు పడుతున్నారో అనుకుంటూ మనస్సు ఆగక గుర్రం ఎక్కి శ్రీ సమర్థులు ఉన్న గ్రామాలకు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే శ్రీ సమర్థులు కళ్యాణ్ ఎదురుగా వచ్చారు. శివాజీ వాళ్లను చూసి గుర్రం దిగి నమస్కారం చేశాడు. శ్రీ సమర్థులు శివాజీతో ప్రేమగా మాట్లాడారు. శివాజీ, ఆ గ్రామాలు నీ పాలనలో లేవన్నావు, కానీ అక్కడి ప్రజలు నీ పాలనే కావాలని కోరుతున్నారు. సంస్థానం వాళ్ళు కూడా ఆ మూడు గ్రామాలు నీ రాజ్యంలోనే విలీనం చేశారు. నిన్ను నీ సేవను తప్పించుకుని పోవాలంటే కుదరటం లేదయ్యా, అందుకే తిరిగి వచ్చేశాను అన్నారు. శివాజీ మళ్ళీ ఆయనకు పాదాభివందనం చేసి, గురుదేవా, నాకు గుణపాఠం చెప్పటానికే మీరు ఇలా చేశారని నాకు అర్థమయ్యింది, నన్ను క్షమించండి. ఈ రాజ్యం అంతా తమరిదే, నాదంటూ ఏదీ లేదు. నాదే అని నేను అనుకున్నప్పుడే కదా మీకు దానిలో ఏదైనా ఇవ్వగలను. అంతా మీదే అయినప్పుడు నేనేమివ్వగలను? నా అజ్ఞానాన్ని మన్నించండి. కొన్ని రోజుల పాటు రాజమందిరంలో ఉండండి, మాకందరికీ జ్ఞానబోధ చెయ్యండి అని కోరాడు. శివాజీ కోరిక ప్రకారం శ్రీ సమర్థులు రాజమందిరంలో ఉంటూ సభలో కీర్తనలు, ప్రవచనాలు వినిపించారు. శ్రీ సమర్థులు ఒకరోజు రాజాంతఃపురం వెనుక ఉన్న వీధికి భిక్షకు వెళ్ళారు. వారి కంఠస్వరం విన్న శివాజీ వెంటనే తన రాజ్యమంతటిని గురుదేవులకు ధారాదత్తం చేస్తున్నట్టుగా కాగితం రాసి రాజముద్ర వేసి శ్రీ సమర్థుల వారి జోలిలో వేశాడు.
శ్రీ సమర్థులు పకపకా నవ్వారు. శివాజీ, రాజ్యమంతా నాకు రాసి ఇచ్చి నువ్వేం చేద్దామనుకుంటున్నావు అని అడిగారు. తమ పాదసేవ చాలు స్వామి అన్నాడు శివాజీ. చాలా బాగుంది, ఎవరు చేయవలసిన పని వారే చెయ్యాలి. సరే, నా ఆజ్ఞను పాలించి రాజ్యపాలన నువ్వే చెయ్యి, సేవకునిగానే ఉండు అని శివాజీని ఒప్పించారు శ్రీ సమర్థులు. ఆ రోజు నుంచి రాజచిహ్నంగా కాషాయ రంగు జెండాను స్థాపించాడు శివాజీ. మరికొన్ని రోజులు రాజమందిరంలో ఉండమని ప్రార్థించిన శివాజీతో శ్రీ రామాజ్ఞ ఇంతవరకే అంటూ ఆ క్షణంలోనే అదృశ్యమయ్యారు శ్రీ సమర్థులు. విద్యాసాగర, మహాత్ములు దైవాజ్ఞను పాటించటమే కానీ తమకు తాముగా ఏమీ సంకల్పించరు. సాధారణ వ్యక్తులు తమకు తామే సంకల్పించుకుంటారు. అది నెరవేరకపోతే తామొకటి తలిస్తే దైవం ఒకటి తలచాడనే సామెతగా బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా మహాత్ములు దైవ సంకల్పానికి తమ సంకల్పాన్ని జోడించి ప్రతి కార్యాన్ని విజయవంతంగా పూర్తి అయ్యేలా చేస్తారు అని చెప్పిన శ్రీ నిత్యానంద యోగి శ్రీ సమర్థుల వారి లీలను ఒకదాన్ని చెప్పటం మొదలుపెట్టారు. ఒకసారి చాపళ్ళ ఆశ్రమంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలు చూసేందుకు ఒక వృద్ధ దంపతులు వచ్చారు. దశమి నాటి రాత్రి ముసలాయన చనిపోయాడు. ఈ విషయం తెలిస్తే శ్రీ సమర్థుల వారి కార్యక్రమాలకు ఆటంకం కలుగుతుందని ఆయన భార్య ఈ విషయం ఎవ్వరికీ చెప్పకుండా తాను కూడా ఏడవకుండా జాగ్రత్త పడింది. భర్త శవాన్ని దుప్పటిలో కప్పి ఉంచి సమయం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. శ్రీ సమర్థుల వారు మధ్యాహ్నం అయ్యాక భోజన సమయంలో అందరికీ ప్రసాదం అందిందా అని అడిగారు. శిష్యులు అందిందని చెప్పారు. మరి ఆ చివర కుటీరంలో ఉన్న ఒక వ్యక్తి ఉపవాసంగా ఉన్నాడు. అతన్ని లేపి శ్రీరామ ప్రసాదం తినమని చెప్పండి అని అన్నారు సమర్థులు. శిష్యులు వెళ్ళి విచారించారు. అతని భార్య ఆయన రాత్రే చనిపోయారు అని చెప్పింది. శిష్యులు వెళ్ళి సమర్థుల వారికి ఈ విషయం చెప్పారు. శ్రీ సమర్థులు అతన్ని లేపి శ్రీరామ ప్రసాదం తినమని చెప్పండి అని అన్నారు. శిష్యులు మళ్ళీ అక్కడికి వెళ్ళి, ఓ మహానుభావ, లేవండి, శ్రీ సమర్థుల వారి ఆజ్ఞ అయ్యింది, లేచి ప్రసాదం తినండి అని అన్నారు. అంతే, ఆ ముసలాయన గబుక్కున లేచి కూర్చుని వారి చేతుల్లో ఉన్న ప్రసాదం అందుకుని తినేశాడు. అబ్బా, ఎంత మంచి నిద్ర పట్టింది అని అన్నాడు. ఆయన భార్య, నిద్ర కాదండి, నిన్న రాత్రే మీరు చనిపోయారు, శ్రీ సమర్థుల వారి దయ వలన తిరిగి బ్రతికారు అని జరిగినదంతా చెప్పింది. ఆయన నమ్మలేకపోయాడు. శ్రీ సమర్థుల వారి కరుణకు వాళ్ళిద్దరూ ఎంతో సంతోషించి నమస్కారాలు చేసుకున్నారు. ఈ రకమైన లీలలు దాదాపుగా మహాత్ములందరి జీవితాలలోనూ సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. జయ జయ రఘువీర సమర్థ అని జయ జయధ్వానాలు చేస్తూ ముగించారు శ్రీ నిత్యానంద యోగి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.